హాయ్, హలో, నమస్తే. నేను మీ Rama Reddy. ఈ లంపీ స్కిన్ వైరస్ అనేది చాలా ఆవులను ఇబ్బంది పెడతాం, మీకు అందరికీ తెలిసిందే, నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇక్కడ ఒక సారు మన గురించి anaparthiలో అడ్రస్ తెలియక కొద్దిగా ఇబ్బంది కూడా వచ్చారు. ఒకసారి సార్ని అడుగుదాం, ఎక్కడి నుంచి వచ్చారు ఏంటనేది మీకే తెలుస్తుంది.
అందరికీ నమస్కారం అండి. నేను కాకినాడ నుంచి వచ్చాను. మచిలీపట్నంలో వర్క్ చేస్తున్నటువంటి మా సబ్ కలెక్టర్ ఆఫీస్లో మా సార్ బాగా వర్క్ చేస్తున్నారు. ఆయన యూట్యూబ్లో చూసి లంపీ సింగ్ వ్యాధి గురించి అన్ని అవగాహన మీద లేకపోవడంతో మందు anaparthiలో ఇవ్వడం జరుగుతుందని తెలుసుకుని మమ్మల్ని ఇక్కడ పంపడం జరిగిందండి. ఈ ఒక్క మందు లంపీ సింగ్ వ్యాధి కూడా నివారణ జరుగుతుందని యూట్యూబ్లో చూసి ఆయన నిర్ధారణ చేసుకుని ఇక్కడికి పంపడం జరిగిందండి. ఆ విధ వాడే విధానం కూడా ఆయన చాలా చక్కగా చెప్పడం జరుగుతుంది. అన్ని విధాలుగా తగ్గుతుంది అని చెప్పడం కూడా జరిగింది. వ్యాధి చే ఆవుకి వ్యాధి ఎలాగుందో అన్నీ కూడా వివరంగా చూసి మందు ఇవ్వడం జరిగింది. అది నయం చేయలేని వరకు కూడా ఆయన ఇరవై నాలుగు గంటలు కూడా అందుబాటులో ఉంటామని కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ మందు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని మీ అందరికీ కూడా చెప్తున్నాం. ఒక్కసారి ఈ ఛానల్ ద్వారా తెలుసుకోవడం ఏంటంటే గోమాతలను రక్షించవలసిందిగా చూసి కోరుకుంటున్నామండి. అందరికీ నమస్కారం.